వీడియో చూసేటటువంటి మిత్రులందరికీ నమస్తే. ఎవరైతే మన యొక్క ఛానల్ను కొత్తగా చూస్తున్నారో ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి అన్ని జిల్లాలకు సంబంధించినటువంటి పోలీస్ కానిస్టేబుల్ టెలిగ్రామ్ గ్రూపులలో జాయిన్ అయ్యి మీ యొక్క మెయిన్స్ ప్రిపరేషన్ ఇక కొనసాగించండి. State famous general studies famous faculty అయినటువంటి వేముల సైదుల్ సార్ గారి చేత రాష్ట్ర ప్రభుత్వ మరియు కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాలకు ప్రిపేర్ అయ్యేటువంటి నిరుద్యోగస్తుల కోసం పూర్తిస్థాయి జనరల్ స్టడీస్ను పదివేల బిట్ బ్యాంక్ రూపంలో తయారించడం అనేది జరిగింది. ఈ యొక్క బిట్ బ్యాంకు కేవలం యాభై రూపాయలు మాత్రమే. స్క్రీన్లో కనిపించేటువంటి నెంబర్కు యాభై రూపాయలు ఫోన్పే చేసి ఆ స్క్రీన్ షాట్ నా నెంబర్ కనుక వాట్సాప్ చేసినట్లయితే ఈ యొక్క pdf మెటీరియల్ అనేది మీకు వాట్సాప్ చేయబడుతుంది. దాదాపుగా కొన్ని వందల మంది విద్యార్థులు ఈ యొక్క pdf మెటీరియల్ను కొని వారి యొక్క ప్రిపరేషన్లో భాగం చేసుకొని ఆల్రెడీ ప్రిపరేషన్ స్టార్ట్ చేసినారు. కావాల్సినటువంటి మిత్రులు ఆ యొక్క నెంబర్ను ఒకసారి సంప్రదించండి. ప్రకాశం జిల్లాకు సంబంధించి రెండు వేల పదహారు కానిస్టేబుల్ సివిల్ కటాఫ్లను కనుక మనం ఒకసారి పరిశీలిస్తే ఓపెన్ కేటగిరీ మేల్ అభ్యర్థులకు వచ్చేసరికి వన్ థర్టీ ఫోర్ కటాఫ్గా ఉంది. ఉమెన్ వచ్చేసరికి నైంటీ టూ, బీసీఏ వచ్చేసరికి మెన్ను నూట ఇరవై ఏడు, ఉమెన్ డెబ్బై ఏడు, బీసీబీ వచ్చేసరికి మెన్ను నూట ఇరవై ఆరు, ఉమెన్ డెబ్బై ఆరు, బీసీసీ వచ్చేసరికి డెబ్బై తొమ్మిది, మెన్ను ఉమెన్ క్యాండిడేట్స్ లేరు. బీసీడీ వచ్చేసరికి మెన్ను నూట ముప్పై ఒకటి, ఉమెన్ ఎనభై మూడు, బీసీఈ వచ్చేసరికి నూట ఇరవై ఒకటి, మెన్ను ఎనభై నాలుగు, ఉమెను. ఎస్సీ విషయానికి వచ్చేసరికి నూట ఇరవై ఐదు మెన్ను, ఉమెన్ ఎనభై నాలుగు, ఎస్టీ విషయానికి వచ్చేసరికి నూట తొమ్మిది మెన్ను ఎనభై ఐదు ఉమెను. అదే కనుక చూసుకుంటే రెండు వేల పంతొమ్మిది వచ్చేసరికి కానిస్టేబుల్ సివిల్ cutoff వచ్చేసరికి ఓపెన్ కేటగిరీ మెన్ వచ్చేసరికి నూట ఇరవై ఆరు, ఉమెన్ వచ్చేసరికి నూట మూడు, బీసీఏ వచ్చేసరికి మెన్ను నూట ఇరవై నాలుగు, ఉమెన్ వచ్చేసరికి తొంభై ఒకటి, బీసీబీ వచ్చేసరికి నూట పంతొమ్మిది మెన్ను, ఉమెన్ వచ్చేసరికి తొంభై మూడు, బీసీసీ వచ్చేసరికి నూట తొమ్మిది మెన్ను, ఉమెన్ కేటగిరీలో లేరు. బీసీడీ వచ్చేసరికి మెన్ను నూట ఇరవై ఆరు, ఉమెను తొంభై తొమ్మిది, బీసీఈ వచ్చేసరికి నూట ఇరవై మూడు మెన్ను, ఉమెన్ ఎనభై ఏడు, ఎస్సీ విషయానికి వచ్చేసరికి మెన్ను నూట ఇరవై ఒకటి, ఉమెన్ నూట ఒకటి, ఎస్టీ విషయానికి వచ్చేసరికి మెన్ను నూట పది, ఉమెన్ వచ్చేసరికి ఎనభై ఏడు. ఈసారి నోటిఫికేషన్ కానిస్టేబుల్ సంబంధించి ఏదైతే ఉందో అందులో ఓపెన్ కేటగిరీని కనుక మనం ఒకసారి పురుష అభ్యర్థులను కనుక గమనిస్తే ముప్పై ఎనిమిది వేల తొమ్మిది వందల ఇరవై ఎనిమిది మంది మొత్తము మేల్ క్యాండిడేట్స్ ఈ యొక్క ప్రిలిమ్స్ రాత పరీక్షకు హాజరైతే అందులో కేవలం మూడు వేల ఎనిమిది మంది మాత్రమే క్వాలిఫై అయినారు. అదే ఓపెన్ కేటగిరీలో ఏడు వేల ఐదు వందల అరవై ఐదు మంది ఫీమేల్ క్యాండిడేట్స్ ఈ యొక్క ప్రిలిమ్స్ రాత పరీక్షకు హాజరైతే అందులో నాలుగు వందల యాభై మూడు మంది మాత్రమే క్వాలిఫై కావడం అనేది జరిగింది. సో అన్ని జిల్లాల వారీగా ఈసారి ఓపెన్ కేటగిరీకి వచ్చేసరికి అతి తక్కువ కాంపిటీషన్ ఉండడానికి అవకాశం ఉంది. అలాగే అన్ని జిల్లాల వారీగా ఓసీ కటాఫ్లు తగ్గడానికి కూడా అవకాశం అనేది ఉంది. మరి ఎక్కువ కాంపిటీషన్ వచ్చేసరికి ఎస్సీ కేటగిరీ వారికి ఉండడం అనేది జరిగింది. ఎస్సీ కేటగిరీకి సంబంధించి మేల్ అభ్యర్థులు వచ్చేసరికి తొంభై రెండు వేల ఆరు వందల మూడు మంది ఈ యొక్క ప్రిలిమ్స్ రాత పరీక్షకు హాజరైతే అందులో ఇరవై ఎనిమిది వేల నాలుగు వందల ముప్పై ఐదు మంది క్వాలిఫై అయినారు. అలాగే ఫీమేల్ అభ్యర్థులు వచ్చేసరికి ఎస్సీ కేటగిరీలో ఇరవై ఎనిమిది వేల మూడు వందల నలభై ఎనిమిది మూడు సారీ ఇరవై ఎనిమిది వేల మూడు వందల నలభై మూడు మంది ఈ యొక్క ప్రిలిమ్స్ రాత పరీక్షకు హాజరైతే ఏడు వేల ఎనిమిది వందల యాభై రెండు మంది క్వాలిఫై అవ్వడం అనేది జరిగింది. సో ఎస్సీ కేటగిరీకి వచ్చేసరికి ఈసారి తీవ్రమైనటువంటి పోటీ ఉండడానికి అన్ని జిల్లాల వారికి అవకాశం అనేది ఉంది. సో ఎస్సీ విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వారు మీ యొక్క ప్రిపరేషన్ ఇంకా కాస్త కఠినతరం చేయాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. సో ఎలాగో మనకు ఉన్నటువంటి ఆరు వేల ఒక వంద పోస్టులు మూడు వేల చిల్లర పోస్టులు ఈ యొక్క సివిల్ కేటాయించడం, మళ్ళీ దాంట్లో వన్ బై థర్డ్ అంటే thirty three percentage women category వారికి రిజర్వేషన్ ఉండడం వల్ల సివిల్ పోస్టులు తగ్గేటువంటి అవకాశం ఉంది. కాబట్టి పురుష అభ్యర్థులందరూ కూడా ఏపీఎస్పీ పోస్టును కూడా ఒక ప్రాధాన్యతా క్రమంలో ప్రిపేర్ కావడం అనేది మంచిది. సో మీ యొక్క ఈవెంట్స్ ప్రిపరేషన్తో పాటు మెయిన్స్ ప్రిపరేషన్ను కూడా కొనసాగిస్తారని చెప్పేసి ఆశిస్తూ ఈ యొక్క ఈ నెల ఆఖరికంతా ఈవెంట్స్ షెడ్యూలు రావడానికి హండ్రెడ్ పర్సెంట్ అవకాశం ఉందని చెప్పేసి తెలియజేస్తూ, వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.